Welcome అండి Padma Nadiminti Talesకి. ఇవాళ మనం ఏంటంటే మూర్ఖులతో చాలామంది కొంతమంది వాదనలు పెట్టుకుంటాం. కొంతమంది నిజాయితీగా కరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతున్నప్పుడు వాదనలు రావో చక్కగా. కొంతమంది ఏంటంటే తా పట్టిన కుందని మూడే కాళ్ళని మూర్ఖంగా మాట్లాడతారు చూసారా. అలాంటి వాళ్ళతో వాదన వేసుకుంటే ఏం జరుగుతుంది? మన మైండ్ పాడైపోతుంది, అనవసరంగా అవతల వాళ్ళు రెచ్చగొట్టిన వాళ్ళం అవుతాము, వాళ్ళకి ఇంకా తప్పుదనాలను ఎక్కువ నేర్పిన వాళ్ళం అవుతాము, ఎన్నో ఎన్నో సమస్యలు వస్తాయి. అదే అలాంటి వాళ్ళతో వాదన పెట్టుకోకూడదండి అసలు. అది నీకు కరెక్టు, వాళ్ళు చేస్తున్న తప్పు, వాళ్ళు వేస్తున్న వాదన తప్పు అనుకున్నప్పుడు మనం తప్పించుకొని పక్కకి వెళ్ళిపోవాలి, అంతేకంటే వాళ్ళతో వాదన పెట్టుకోకూడదు. వాదన పెట్టుకుందంటే మన పరువు మనం తీసుకున్న వాళ్ళం అవుతాము, మనము కూడా తెలివి తక్కువ వాళ్ళ కింద మూర్ఖుల కింద పక్క వాళ్ళకి కనిపిస్తాము. తర్వాత ఏంటంటే మనశ్శాంతిని కోల్పోతాం అన్నమాట. ఇన్ని నష్టాలు జరుగుతాయి. అయితే దానికి ఏంటంటే చిన్న కథ ఉందండి, గాడిద కుక్క కథ. చాలా బాగుంది ఆ కథ. అంటే మూర్ఖులతో వాదన పెట్టుకుంటే ఏం జరుగుతుందో గాడిద కుక్క కథ తెలిస్తే తెలుస్తుంది. Welcome అండి. చెప్పాను కదా గాడిద కుక్క కథ. అసలు కథలు ఎందుకు వింటామండి మనం? పూర్వం చిన్నప్పటి నుంచి కథలు వింటూ ఉంటాం. మన పెద్దవాళ్ళు ఇప్పుడు తగ్గింది కానీ ఇప్పుడు పిల్లలకి ఎక్కడ బిజీలు, ఫోన్లు, లైఫ్లు వచ్చాయి. కానీ మన చిన్నప్పుడు అది మీరందరూ విన్నారు, మేము చాలా కథలు వినేవాళ్ళం మా పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని. అంటే ఆధ్యాత్మిక కథలు కానీ మామూలు కథలు కానీ అన్ని రకాల చందమామ కథలు, ఈ చందమామ కథలు కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత చదువుకోవడం వచ్చిన తర్వాత చదవడాలు మొదలెట్టాయి. ఎందుకంటేనండి మన ఆలోచన విధానాలు మారుతాయి కథలు వింటూ ఉంటాను. ఫస్ట్ మనలో ఉన్న ఆలోచన విధానం చాలా అంటే చాలా మార్పు వస్తుంది కథలో వింటుంటే. ఏదైనా ఒక మంచి మాట విన్ననుకోండి పదిసార్లు వింటే మనలో మార్పు కొంచెమన్నా వస్తుంది. చెడ్డ మాట విన్నామనుకోండి మనలో మార్పు తొంభై శాతం వచ్చేస్తుంది. కాబట్టి మంచి మాటలు వినడానికి ప్రయత్నం చేయాలి. అలాగే కథలు కూడా వింటూ ఉంటే ఏంటంటే మనకి తెలుస్తుంది ఇది మీ సరి అయింది సరి అయింది కాదు అన్న జ్ఞానం మనకు తెలుస్తుంది అన్నమాట. అందుకు కథలు వింటూ ఉండాలి పూర్వం. అందుకే మన పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని కథలు వినేవాళ్ళం. ఒక చిన్న కథ అయినా కూడానండి మన జీవితానికి సరిపడేంత సారాంశం అంతా కథలో వస్తుంది. చిన్న కథ వినండి, ఆలోచించి శ్రద్ధగా విని ఏ కథ అయినాను చూడండి, మన జీవితానికి సరిపడేంత సారాంశం ఆ కథలో వస్తుంది. కాబట్టి అలాంటిదే చిన్న కథ గాడిద కుక్క కథ. స్కిప్ చేయకుండా వినండి. అలాగే మన పొడుపు కథ ఉంటుంది. పదండి అయితే కథలోకి పూర్తిగా పూర్తిగా ముందు కథలోకి వెళ్దాం, తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. Welcome అండి కథకి. అనగా అనగా రామాపురం ఊరు ఉంటుంది. ఆ ఊర్లోని ప్రజలందరూ వాళ్ళు గాడిదని పెంచుకుంటారు, కుక్కల్ని పెంచుకుంటారు. చాకలలో వాళ్ళు గాడిద బట్టలు మోసుకెళ్తుందని గాడిదలను పెంచుకుంటారు, పెంచుకునేవాడు కుక్కలు పెంచుకుంటారు, ఊర కుక్కలు ఉంటాయి, కోళ్ళు పెంచుకుంటారు, రకరకాల అన్ని జంతువులు పెంచుకుంటూ ఉంటారు. అన్నీ బాగుంటాయి చక్కగా. ఊరు ఎంతో సస్యశ్యామలంగా ఎంతో బాగుంటుంది. అయితే ఓ రోజేమని గాడిదేమని గడ్డి మేస్తుంటుంది, కుక్క కూడా అటు ఇటు తిరుగుతుంటుంది. వాళ్ళిద్దరూ బాగా ఫ్రెండ్స్ అన్నమాట. అదే గాడిద అంటుంది, ఏంటి గడ్డి అంతా ఊదా రంగులో ఉందేమిటి అంటుంది. గడ్డి ఊదా రంగులో ఉంటుంది ఉంది కదా, ఏంటి కదా ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది.
కుక్క అంటుంది, బుద్ధి ఉందా బుర్రుందా అసలు, గడ్డి ఊదా రంగులో ఉండడం ఏంటే తల్లి, గడ్డి పచ్చగా ఆకుపచ్చగా ఉంటుంది అంటుంది. అని సరే నీ మొహం నీకేం తెలుసును, గాడిదవి కుక్కవి నీకేం తెలుసు, గడ్డి నేను తింటాను నాకు తెలుసును, గడ్డి ఊదా రంగులోనే ఉంటుంది అంటుంది. ఇలా రెండు వాదించుకుంటూ ఉంటాయి. ఇది చెప్పినా ఈ గాడిద విందు కుక్క మాందు, దాంతో కుక్క వాదన మానేయచ్చు కదా, మానేదు, దీని తప్పని తెలిసినప్పుడు నోరు మూసుకొని కూర్చోలేదు. అలా వాదించుకుంటూ వాదించుకుంటూ ఉంటాయి. విసుగొస్తుంది వాళ్ళిద్దరికను. సరే ఏదైతే దాన్ని అడవిలోని సింహం ఉంటుంది, సింహం దగ్గర తీసుకో ఇద్దరు కలిసి వెళతారు. వెళ్ళి చెప్తారనమాట, ఏంటి ఇలా వచ్చారంటే మాకు తీర్పు చెప్పాలి సింహం గారు మీరు అంటే ఏంటంటే, నేనేమో గడ్డి గడ్డి పచ్చగా ఉంటుందని నేను చెప్పాను, ఊదా రంగులో ఉంటుందని గాడిదంది అన్నారు. దాంతో సింహం ఆశ్చర్యపోయాడు, గడ్డి పచ్చగా ఉంటుంది కానీ ఊదా రంగులో ఉండడం ఏంటి, గాడిద అనడం ఏమిటి అని ఆలోచనలో పడతాంది ఆ సింహం. కొంచెంసేపు గాడితోటి ఈ మాట ఆ మాట మాట్లాడుతుంది, కుక్కతో మాట్లాడుతుంది, చూస్తుంది చూస్తుంది చూస్తుంది. వాళ్ళిద్దరు మాటలు విన్న తర్వాత గాడిదకి సింహానికి అన్నీ అర్థమైపోయాయి. వెంటనే కుక్కకి శిక్ష వేసేస్తుంది. కుక్క ఆశ్చర్యపోతుంది, ఇదేంటి నాకు వేసే సింహం గారు మీరు, కుక్కని నేను గడ్డి పచ్చగా ఉంటుంది మీకు తెలుసును కదా, మీరు కూడా ఏంటి అలా చేశారు, దానిదే కరెక్ట్ అని చెప్పారు అంటేను గాడిద అంటుంది, నీకు తెలీదు, నువ్వు నాతో వాదన వేసుకున్నావు చూడు కరెక్ట్గా చెప్పాడు సింహము, గాడి గడ్డి ఊదారంగులోనే ఉంటుంది, నువ్వన్నీ నీకు తెలీదు, నాతో వాదన వేసావు ఇంతసేపు, నా టైం వేస్ట్ చేసావు, మంచి పని అయింది. కొంచెం గాడిద ఏమో కుక్కని ఏదో ఏదో అంటూనే ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళని రా సింహం అనేస్తుంది, గాడిద వెళ్ళిపోతుంది. అప్పుడు ఇది కుక్క అడుగుతుంది, ఏమిటి సింహం అలా చేసావు నువ్వు, నువ్వు మొత్తం మన అరణ్యానికి నువ్వు పెద్దదానివి, నువ్వు అన్ని జంతువులకే పెద్ద సింహం కంటే సింహంలం కదా, నువ్వు అలాంటిది నువ్వు ఇలా ఎందుకు అబద్ధం చెప్పావంటే అప్పుడు చెప్తుంది సింహం. అక్కడికి కుక్క అడుగుతుంది, అది చెప్పింది తప్పు, దాన్ని శిక్షించాలి, నన్ను శిక్షించే ఏమిటి సింహరాజా ఇలా చేస్తున్నావు ఏమిటి అనేసరికల్లా అప్పుడు సింహం చెప్తుంది ఏంటని, నీ తప్పు ఫస్ట్ తప్పు ఏంటి, దానితో వాదించడం నీ తప్పు, నీకు అది పచ్చగా ఉంటుందని తెలుసు, నువ్వు అది ఆ రంగులో ఊదా రంగులో ఉంటుంది అన్నప్పుడు నువ్వు నోరు మూసుకోవాలి కదా, నోరు మూసుకోవాలి, అది గడ్డి అది తింటోంది, దానికి తెలుసు నీ ఏ రంగులో ఉందని, అది అది అనుకుంటూ తింటోంది, నువ్వెందుకు వాదనేసావు, నువ్వు తెలివైన వాడివే కదా, నువ్వు అనవసరమైన వాదనలు పెంచుకుని టైం వేస్ట్ చేసుకున్నావు కదా, అందుకు అదొక తప్పు. సరే వాదన వేసుకున్నావు చేసావు, అక్కడ నోరు మూసుకొని దాన్ని వదిలేయకుండా నా దాకా తీసుకొచ్చి సింహరాజా సింహరాజా నన్ను తీర్పిమ్మన్నావు, అది ఇంకా పెద్ద తప్పు నీది అంటుంది. అదేదో మీరు మీరు తెలుసుకోవాలి, లేదు నీకు అది తప్పు, నువ్వు చెప్పింది నిజము, అది చెప్పింది తప్పు అనుకుని నువ్వు నోరు మూసుకొని వెళ్ళిపోవాలి, నువ్వు చేయడం నువ్వు చాలా పెద్ద తప్పు. సరే అక్కడితో అయిందా, మీరు నువ్వు ఊరుకున్నావా, మళ్ళీ నా దాకా తీసుకొచ్చావు, అది ఎంత పెద్ద తప్పు, అలాంటి మూర్ఖుడితో నేను వాదన వేసుకున్నానే, ఇప్పటికే నా లైఫ్ ఇలా అయిపోయింది, నా జీవితం అనవసరంగాను ఇంత టైం వేస్ట్ చేసుకున్నాను, రెండు రోజుల నుంచి వాదనలు వేసుకుని మళ్ళీ ఇప్పుడు సింహం రాజాకు కూడా ఎందుకు టైం వేస్ట్ చెయ్యాలి అని ఆలోచించావా?
నా టైం వేస్ట్ చేయించావు, గంట సేపు దాన్ని కూర్చోబెట్టి దాని మాటలు విని దాని సోదిని దానికి చెప్పి నీకు చెప్పి నాకు ఎంత టైం వేస్ట్ అయింది, అందుకనే నేను నీకే వేశాను. అలాంటి వాళ్ళతో ఏంటంటే మాట్లాడితే ఇష్టమైతే మాట్లాడు, లేదంటే పక్కకి వెళ్ళిపో, అనవసరంగా వాదనలు వేయకూడదు. అంతేగాని నువ్వు వాదనలు వేసి నీ టైం వేస్ట్ చేసుకున్నావు, నీవు ఎనర్జీ వేస్ట్ చేసుకున్నావు, నా టైం వేస్ట్ చేసావు, నా ఎనర్జీ వేస్ట్ చేసావు. నువ్వు అదే కనుక గాడిద అన్నదాన్ని మూవు కొట్టేసి వెళ్ళిపోయావు అనుకో, నీ ఇంత గొడవలు ఇంత స్థితి రావు కదా అని చెప్పేసి అప్పుడు కుక్కకు అర్థమైంది, నిజమే కదా సింహరాజు చెప్పింది, మూర్ఖులతో వాదన పెట్టకూడదు, అది గడ్డి తింటుంటే మటుకు దానికి అంత జ్ఞానోదయం అయిపోతుందా, ఆ ఊదా రంగులో ఉందనే వాదిస్తుంది, గడ్డి పచ్చగా ఉంటుందంటే చెప్తే వినదు, ఇలాంటి వినని మూర్ఖులతో మనం మాటలు పెట్టుకోకూడదు అని అప్పుడు బుద్ధి తెచ్చుకొని ఆ శిక్షను అనుభవించడానికి రెడీ అవుతుంది. అప్పుడు సింహంరాజు అంటుంది, తెలిసింది కదా నీ జ్ఞానోదయం అయింది కదా, ఇదే నీకు శిక్ష, ఈ మాటికి వెళ్ళిపో, ఈ మాటికి క్షమిస్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఇలాంటి మూర్ఖులతోటి వాదనలు పెట్టుకొని మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి తీసుకుని వచ్చి నా టైం వేస్ట్, నీ టైం వేస్ట్, ఇద్దరు ఎనర్జీలు వేస్ట్, ఎన్నో నష్టాలు మనం తెచ్చుకున్నాం ఇప్పుడు ఈ ఈ రెండు రోజుల నుంచి వాదనలు విని విని. కాబట్టి ఇక ముందు అలా జరగకుండా నీ జీవితం నువ్వు సాఫీగా జరుపుకో. గాడిదలు లాంటి మూర్ఖులు ఎంతోమంది మన జీవితంలో కనిపిస్తూ ఉంటారు, అలాంటి మూర్ఖులందరినీ వదిలేయడమే మనం చేయవలసిన ఫస్ట్ పని. అంతేగాని వాళ్ళతో వాదనలు పెట్టుకుని వాళ్ళతో మచ్చిక చేసుకుని ఏదో చేద్దామని ఏదో చేద్దాం అనుకుంటే వాళ్ళు ఇంకేదో నిన్నని ఇలా రకరకాల చేదు అనుభవాలు నీకు ఎదురవుతాయి. ఇవన్నీ కూడా నువ్వు పట్టించుకుంటూ కూర్చోకూడదు కూర్చోకూడదు. నీ జీవితం ఏమిటో నువ్వేమిటో అని నీకు అవసరమైతేనే అందులో దూరం, అవసరం లేని విషయాల్లో మాట్లాడకు, వాదన వేయకు, మూర్ఖుల్లా తయారవకు, అవతల వాళ్ళు మూర్ఖులని తెలిసినప్పుడు నువ్వు మూర్ఖుల్లా తయారవకు అని రకరకాలుగా సింహంరాజు చెప్పి ఈ కుక్కను పంపించేస్తుంది అనమాట. చూసారా, ఇదండి కథ. చిన్న కథ అయినా ఎంత నీతి ఉంది. అవతల వాళ్ళు మూర్ఖులు అన్నప్పుడు, వాళ్ళు మన మాట వినలేదు అన్నప్పుడు, ఓకే నువ్వు చెప్పిందే కరెక్ట్ అని ఓ సెల్యూట్ కొట్టేసి పక్కకి వెళ్ళిపోయామనుకోండి, వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలో నష్టాలు సుఖాలు అన్నీ వాళ్ళు పడతారు. వాళ్ళతో వాదన వేసుకున్న వల్ల మన మనశ్శాంతి అంతా పోతుంది. దేంటి ఇలా చెప్పింది, మనం ఏదైనా వాదన వేస్తే అంత ఇలా అయింది అలా అయింది వాదన అనుకుంటాం కదా. అలా అవ్వకుండా చక్కగా ఉండ మనశ్శాంతిగా ఉండాలంటే అసలు ఫస్ట్ వాదనలు పెట్టుకోకండి. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా, మూర్ఖులతో వాదించకండి, మూర్ఖులతో వాదన పడి మీరు కూడా మూర్ఖుల్లాగా తయారవుతారు అని చెప్పేవారండి. కొంతమంది ఏంటంటే వాళ్ళ తప్పని తెలుసును, తెలిసినా కూడా వాళ్ళకి అహం తగ్గదు, ఈగో తగ్గదు, అందుకని వాళ్ళు మూర్ఖంగా వాదనలు వేసుకుంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళని మనం జాగ్రత్తగా తప్పించుకొని మనం పక్కకు వచ్చేయాలి తప్ప వాదన వేసుకోకూడదు. చూశారు కదా, మూర్ఖులతో వాదన వేసుకున్న కుక్కకైతే ఏమైందో అది శిక్ష అనుభవించాల్సి వస్తుంది. రాజుగారు దానికి శిక్ష వేశారు చెప్ప, మూర్ఖుల గాడిదని తిట్టారా, ఓసి మూర్ఖురాలా, నీ గడ్డి రంగు నీ కళ్ళు కనిపించట్లేదా, ఉదారంగా ఏమిటే ఆకుపచ్చ గడ్డి తింటున్నావు అని అనొచ్చు కదా. రాజుగారు కూడా అనలేదు. ఎందుకు అనలేదు?
ఇది మూర్ఖురాలు, ఎంత చెప్పినా ఈ గాడిద విందు, వినని వాడికి చెప్పి ఎందుకు చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టు అనవసరం అని చెప్పేసి ఈ కుక్కకే బుద్ధి చెప్పి కుక్కకినే పక్కకి తప్పించింది, గాడిదని ఊరి మీద ఆంబోతులాగా వదిలేసింది. అది ఇంకేంటి, అలాంటి వాళ్ళని మనం ఏం అనకపోయినా ప్రమాదమేనండి, ఇంకా అదే కొనసాగిస్తారు. అలాంటి కొంతమంది అనుకుంటాం కదా, ఏం అనకుండా వదిలేస్తే వాళ్ళు వాళ్ళని వాళ్ళు పోతాను, కానీ అదే కొనసాగిస్తూనే ఉంటారు. కాబట్టి మనం అవతల వాళ్ళు మనకి మనకి కరెక్టు అనుకున్నప్పుడు అది వాళ్ళు తప్పుగా వాదించారు అనుకోండి, ఓకే మీదే కరెక్ట్ అండి, మనం పక్కకి వెళ్ళిపోవాలి, మన తప్పు ఏమిటో మన రైట్ ఏమిటో మనకి మన మనసుకు తెలుసును, మన నిజాయితీగా ఎంత నిజాయితీన్నామో మనకి తెలుసును. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్న టాపిక్. ఎలా ఉందో చెప్పండి. పొడుపు కథలోకి వెళ్దామా? అలాగే కథ కథ ఎలా ఉంది, టాపిక్ ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథలోకి. హలో ఫ్రెండ్స్, పొడుపు కథ నిన్న నేను కదా అన్నీ వేసి చూడు నన్నేసి చూడని ఏంటదని అడిగాను కదా. ఉప్పు అన్నీ వేసినా ఉప్పు అయిపోతే వంట రుచి ఉండదు కదా, అందుకే అన్నీ వేసి చూడు కానీ నన్నేసి చూడు అప్పుడు తెలుస్తుందని అది. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసి భోంచేస్తాం. ఏమిటా ఆకు మీకు తెలుసా? తెలిసింది కదా, అందరూ జవాబు పెట్టండి. అలాగే వీడియోలో చూసారా ఎంత మంచి నీతి కదా, మూర్ఖులతో వాదన పెట్టుకోవద్దు అని చిన్న కథ చిన్న వీడియో పెట్టాను. స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.